భోగి పండుగ రోజున ఉదయం అంతా భోగి మంటలతో సరదాగా గడిపితే సాయంత్రం వేళ బుజ్జాయిలకు భోగి పళ్ళు పోసే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే చిన్నపిల్లలకి భోగిపళ్ళు వేస్తారు కదా, ఆ వీడియో అయితే మీ అందరికీ చూపిస్తాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈరోజు వీడియోలో భోగిపళ్ళు వేస్తారు కదా, ఆ భోగిపళ్ళు ఎలా వేస్తారో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడైతే ఒకరు చేసుకుంటున్నారు, చిన్న పాపకి భోగిపళ్ళు వేస్తున్నారనమాట. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. రేగు పండ్లనే ఈరోజు భోగిపళ్ళుగా పిలుస్తారు. వీటినే అర్కాఫలం అనే పేరు కూడా ఉంది వీటికి. అర్కుడు అంటే సూర్యుడు. సూర్యుడు ఉత్తరాయణం వైపు మళ్ళే సమయం కావడంతో ఆయన కరుణా కటాక్షాలు పిల్లలపై ఉండాలనే ఉద్దేశంతో వీటిని పోస్తారు. ఐదేళ్ల లోపు పిల్లల్లో రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి సూర్యుడికి ప్రతీకగా పోషకాల ఖనిజాలుగా పిలిచే వీటిని తలపై పోస్తే ఆయురారోగ్యాలతో ఉంటారని, వారిపై ఉన్న చెడు దిష్టంతా పోతుందని నమ్ముతారు. అంతేకాదు, ఇవి తల పైభాగంలో ఉండే బ్రహ్మరంధ్రంపై పడ్డం వల్ల అది ప్రేరేపితమై చిన్నారుల్లో మేధస్సు పెరుగుతుందని భావిస్తారండి. ఒక పళ్ళెంలో రేగుపళ్ళు తీసుకొని బంతిపూల రేకులు కలుపుకోవాలి. చిల్లర నాణాలు, చెరుకుగడల ముక్కలు కలిపి తల్లి మొదలుకొని మహిళలంతా తలో దోసిట వీటిని తల చుట్టూ మూడుసార్లు తిప్పి పిల్లలకు తలపై వేస్తారు. ఈ కార్యక్రమంలో చుట్టూ చేరిన పిల్లలు ఈ భోగి పళ్ళల్లో ఉండే చిల్లర పైసలు పట్టుకోవడానికి పోటీ పడుతూ ఉంటారండి. ఇలా సరదాగా జరుపుకునే కార్యక్రమమే ఈ భోగి పళ్ళు.
సుజాత
కలర్ కూడా బాగుంది.
మంగళహారతి గైకొనవే.
పాట పాడుతుంది.
రాజ్యాలొసగే రాజ్యలక్ష్మి, శుభములు వసగే శుభలక్ష్మి, ఏ వరమడిగిన మాకొసగే సిరి సంపదలే మాకివ్వు, సౌభాగ్యాలే మాకవ్వు, అష్టైశ్వర్యాలే మాకివ్వు, భోగం భాగ్యం మాకివ్వు, శుభముగ జీవితమాకివ్వు, ధూపం దీపం నైవేద్యం నీకొసగే. లక్ష్మీ లక్ష్మీ శ్రీలక్ష్మి, సిరిగల తల్లివి మా లక్ష్మి, మహిమల తల్లివి మా లక్ష్మి, మంగళహారతి గైకొనవే.
తీసి తీసి అగో అప్ప ఫోటో తీస్తున్నారు, అప్పని చూడు. మా గణేష్ ఉన్నాడు.
ఫ్రెండ్స్ అయిపోయిందండి, ఇంటికి వచ్చేసాము. ఇక్కడ మనకు ఒక ప్లేట్ ఇచ్చారు, అలాగే స్వీటు ఫ్రూట్ అండి. మనకి నానబెట్టిన నల్ల శనగలు ఉంటాయి కదండి, తాంబూలంకి ఇస్తారన్నమాట. అలాగే ఇక్కడ తమలపాకులు చెక్క ఇచ్చారండి, ఇలా తాంబూలం ఇచ్చారు.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకెందుకు ఆలస్యం, మరి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలాగే ఒక లైక్ ఇచ్చేయండి. ఓకేనండి, ధన్యవాదములు.